ఇక చామంతి మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు. అక్కేమో చాలా మొండిగా ఉంది. అలా అని అక్కని కూడా బాధ పెట్టలేను. ఏం చేస్తే అక్క మౌనంగా ఉంటుందో కూడా తెలియట్లేదు. ఇక ఆ దీక్ష మాత్రం అక్కని ఏదో రకంగా బాధ పెడుతూనే ఉంటుంది. తనని ఎలా ఆపాలో కూడా అర్థం కావట్లేదు. ఇదంతా చూస్తుంటే ఈ ఇంట్లో ఏదైనా జరగరాని అనర్థం జరుగుతుందో ఏమో అని చాలా కంగారుగా భయంగా ఉంది అని ఈ విధంగా అంటూ ఆలోచిస్తూ ఉండగా అంతలో చామంతి వాళ్ళ అమ్మ వచ్చి బా బా అని అంటూ ఉంటే, ఏంటమ్మా ఎందుకు ఇంతలా కంగారు పడుతున్నానని నువ్వు అనుకుంటున్నావా? కంగారు పడకుండా ఎలా ఉండాలమ్మా? కంగారు పడతాను కదా. అసలు మనకే ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కావట్లేదు. అక్క మన గురించి నాన్న గురించి ఆలోచించి ఉంటే మనం ఇక్కడ ఈ ఇంట్లో పని వాళ్ళలా పని చేసి ఉండేవాళ్ళం కాదేమో అమ్మా. మన జీవితాలు ఎలా ఉండేవి, ఎలా అయిపోయాయమ్మా. అదంతా తలుచుకుంటేనే చాలా భయంగా బాధగా ఉంది. బాబా బాధపడకు అనే విధంగా ఓదార్చుతూ ఉంటుంది వాళ్ళ తల్లి. ఇక మరోవైపు మాత్రం ఎంతో అందంగా రోజాని అలంకరణ చేస్తూ ఉంటారు. ఇదిగో అమ్మా ఈ చీరను నేను ఎంతో ఇష్టంగా పక్కకు పెట్టాను. ఇప్పుడు ఈ చీరను నీకు అందిస్తున్నాను. ఈ చీరను కట్టుకొని రా అని చెప్పగానే వెంటనే రోజాను ఎంతో అందంగా తయారు చేస్తూ ఉంటారు. ఇక రోజా కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక నన్ను ఆపేవాళ్ళు, అడ్డుపడేవాళ్ళు ఎవ్వరూ లేరు. ఈ ఇంటి యువరాణిని అయిపోయాను. ఇక అత్తయ్య కూడా నన్ను కోడలి స్థానంలో అంగీకరించింది. కానీ చామంతి ఎప్పుడు నాకు అడ్డుగానే వస్తుంది. ఎన్నిసార్లు చెప్పినా సరే తను వినకుండా మొండిగా ప్రవర్తిస్తుంది. నేనేంటో తెలిసి కూడా నా ముందు చామంతి ఇలా ఎందుకు చేస్తుందో అర్థం కావట్లేదు అని కోపంగా మనసులో అనుకుంటూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటే ఇక వెంటనే తనని రెడీ చేసి క్రిందికి తీసుకుని వస్తూ ఉంటారు. నా కోడలు ఈ చీరలు ఎంతో అందంగా ఉంది. ఏ చీర కట్టినా నా కోడలు కట్టుకుంటే ఆ చీరకే అందం వస్తుంది అనే విధంగా అంటూ ఉంటే అందరూ కూడా అలానే చూస్తూ ఉండిపోతారు. ఇక వెంటనే పూజలో అరుణ్ పక్కన వచ్చి కూర్చోగానే, అమ్మా నువ్వు పూజలో సత్యనారాయణ వ్రతం చేయటానికి కూర్చున్నారమ్మా దంపతుల్లా. కానీ నువ్వు కట్టుకున్న చీర పుట్టింటిదేనా చెప్పమ్మా? పుట్టింటి చీర మాత్రమే కట్టుకొని నువ్వు పూజ జరిపించాలి అని ఈ విధంగా చెప్పగానే, అంటే పంతులు గారు ఆ చీర నేనే నా కోడలికి స్వయంగా ఇచ్చాను. ఏంటి స్వయంగా మీరిచ్చారా? మీరిచ్చిన చీరను తను కట్టుకోకూడదు. అత్తింటి చీర కట్టుకోవటం అంత మంచిది కాదమ్మా. పుట్టింటి చీర మాత్రమే కట్టుకోవాలి. పుట్టింటి చీర ఇయ్యడానికి తన దగ్గర ఏముంది? పుట్టింటోళ్ళు కూడా ఎవరూ లేరు కదా. ఆ రోజు ఒడి నింపడానికి అమ్మగా నువ్వొచ్చి ఒడి నింపావు కదా, మరిప్పుడు నీ చీరను ఆ రోజాకు ఇవ్వగలవా? నీ చీరను కట్టుకొని పూజలో కూర్చోగలదా అని భ్రమర అంటూ ఉంటే అప్పుడు వెంటనే అలానే చూస్తూ ఉంటుంది. ఇక రోజా చాలా కంగారు పడిపోతూ, ఏమైందమ్మా? నీ తల్లిదండ్రులు ఎక్కడా? ఏమయ్యారు? నాకు ఎవరూ లేరు అని విధంగా అనగానే, బాబా అలా అనకు అని అంటూ వెంటనే నేను చీరను తీసుకుని వస్తాను అని అంటూ వెంటనే అలా వెళ్ళిపోతూ ఉంటే, అమ్మా చెయ్యాల్సినవి నువ్వు చెయ్యట్లేదని బాధపడుతున్నావని నాకు తెలుసమ్మా. ఆ దేవుడే ఇప్పుడు ఈ రకంగా మనకు దారి చూపించాడేమో. ఇదిగో అమ్మా నీ చీర తీసుకొని అక్క చేతుల్లో పెట్టమ్మా అని ఈ విధంగా అనగానే ఇక వెంటనే ఎంతో సంతోషంగా రోజా చేతిలో తన చీరను పెట్టగానే రోజా మాత్రం చాలా అసభ్యకరంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే, ఏంటి అలా చూస్తున్నావు? ఈ ఇంటి పని మనిషి నీకు చీర పెట్టింది. పని మనిషి చీరను నువ్వు కట్టుకొని రావాలి, వెళ్ళు అని విధంగా రమాదేవి అంటూ ఉంటే కోపంగా రోజా చూస్తూ ఉంటుంది. ఏం చెప్పాలో అర్థం కాక చాలా కోపంగా చూస్తూ ఉంటే, అవును నీ స్థాయి కూడా చివరికి పని మనిషి బ్రతుకవుతుందేమో. ప్రతీదీ కూడా పాపం ఈ ఇంటి పని మనిషే కదా నీకు దగ్గరుండి చేస్తుంది అని విధంగా అనగానే వెంటనే ఆపుతారా అని గట్టిగా రోజా అరవగానే అందరూ అలానే చూస్తూ ఉంటారు. అక్క ఎందుకక్క అలా మాట్లాడుతున్నావు? ఇప్పుడు నువ్వేదైనా మాట్లాడావనుకో తల్లిదండ్రుల గురించి ఇక్కడ ప్రస్తావన వస్తుంది. అమ్మను బాధ పెట్టే ముందు ముందు నువ్వు ఆలోచించుకో, అప్పుడు నీకు అర్థమవుతుంది అని అనగానే వెంటనే నోరు మూసుకొని నేను తనిచ్చిన చీరనే కట్టుకుంటాను అని అంటూ రూమ్లోకి వెళ్ళి వెంటనే రోజా చీర కట్టుకొని అలా బయటికి రాగానే తన తల్లి ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే అరుణ్ పక్కన కూర్చొని అలా పూజ జరిపిస్తూ ఉంటే ఇక దీక్ష చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయకుండా ఇలాగే నేను చూస్తూ ఉండలేను. బావ పక్కన కూర్చుంటే నేను కూర్చోవాలి, కానీ ఆ రోజా కూర్చోవడం ఏంటి? ఎన్ని ఆశలు పెట్టుకున్నాను బావ మీద, అలాంటిది ఇదెలా కూర్చుంటుంది? ఏదో ఒకటి చేస్తాను, చేసి తీరుతాను.
అని అంటూ వెంటనే ఇక రోజా కొంగును మాత్రం దీపానికి ఆనేలా పక్కకు వచ్చి తన కొంగును పడేస్తుంది. అందరూ కూడా పూజలో నిమగ్నమై ఉంటారు. సత్యనారాయణ పూజ వ్రతాన్ని మొదలు పెడతాడు. ఇక కథను అలా అందరికీ చెప్తూ ఉంటే అందరు కూడా వింటూ ఉంటారు. ఇక అదే సమయానికి నెమ్మది నెమ్మదిగా చీర కొంగుకు మంట అంటుకుంటుంది. అంతలో చామంతి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అక్క అని గట్టిగా అరవగానే ఇక వెంటనే అందరూ చాలా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు. అరుణ్ మాత్రం వెంటనే చీర కొంగును కాలడాన్ని చూసి ఆ మంటను ఆర్పగానే ఇక ప్రేమ్, రమాదేవి షాకింగ్గా చామంతి వైపే చూస్తూ ఉంటారు. ఇందాక నువ్వు నా కోడల్ని ఏం పిలిచావో అది అమ్మగారు తప్పైపోయింది, ఏదో తెలియకుండానే వచ్చేసింది అమ్మగారు అని అంటూ ఉంటే, లేదు ఖచ్చితంగా ఇది నువ్వు కావాలనే అన్నావు అని అనగానే ఇక అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి చామంతి ఎవరో నిజం తెలిసిపోతుందా అనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.